అమలో chaitrra తీసుకో నానా, తీసుకో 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 తీసుకో. గుండ్రంగా తిరుగుతున్నావు. తీసుకో. అంతలే నానా. కానీ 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 వెరీ గుడ్ వెరీ గుడ్. దగ్గరకు వచ్చింది దగ్గరకు వచ్చింది. తీసుకో నాన్న, తీసుకో తల్లి. దాన్ని ఇంకా జరుపుతా ఉంది.
నాకు చెయ్యి ఉంది వస్తలే.
ఏ నాన్న
తీసుకో.
ఏమంటుందమ్మా?
వస్తుందా బిడ్డ? వస్తలేనా? వస్తలేడా? బొబ్బని వస్తలే. దుమ్ దుమ్ పోతుందా? అమ్మో, నన్ను ఇయ్యనా? నేను ఇయ్యనా? దా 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 దా
ప్రాణం కొట్టుకుంటుంది అమ్మ దగ్గరకు వచ్చిందంటే.
దా దా ఎత్తుకున్నా లే అప్పులే అప్ అమ్మా అప్ అప్ అప్పులే లే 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 లే
లేస్తుంది లేస్తుంది, తలకాయ గట్టి పట్టి లేస్తుంది.
లే లే బిడ్డ లే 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 లే. ఇప్పుడు ఎట్లా లేచిందా అమ్మా? లేచేస్తుందంట. ఎక్కడ వెళ్ళిపోతే లేచి దా దా మనం ఆచిపోదాం, మనం ఎక్కిపోదాం, ఆచిపోదామా? దా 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 దా. ఎక్కడ పడుకోబెడితే నువ్వు ఎక్కడ వస్తున్నావు? దా.
పోనాన్న ఎత్తుకోరా.
బాబా బాబా అమ్మ నాన్న బాయ్, నాన్న బాయ్, నానేవి నానేవి నాన్న బాయ్.
అమలా ఓ నాన్న హచ్ హచ్. నవ్వుతా మళ్ళా, నవ్వుతా మళ్ళా.